మన నవ్వు కనిపిస్తుంది నిజంగానే మేము మాట్లాడే మాటలకి మీరు జరుచుకుంటున్నా లేదా మేము ఇట్లా మాట్లాడకూడదు అనుకుంటున్నా మళ్ళీ మాట్లాడిన మాటలు ఎందుకంటే ఆధునిక కాలంలో సాంకేతికత బాగా పెరిగింది మేము మాట్లాడిన మాటలు మళ్ళీ మళ్ళీ చూసుకోండి నేను ఎప్పుడైనా మాట్లాడితే సంస్కారం ఎక్కడైనా తగ్గిందేమో చూసుకోండి ఎక్కడన్నా ఒక్కసారనే ఇన్యామ చూసుకోండి మీరు మీ భార్య బిడ్డంతా కూడా నేను మాట్లాడినాడే మీరు చూసుకోవచ్చు నేను మాట్లాడిన మాట్లాడినూరు మలయనూరు విషయంలో కూడా చేశాం అదేంటంటే మన వారం దొరక్క ముందే మన పార్టీ కార్యకర్తకు ఒక చెక్కి కూడా పోతే అడ్డుకున్నారు ఏం అడ్డుకున్నారు కారు అడ్డుకున్నారు కాళ్ళు ఉన్నాయి కదా నడుచుకుంటూ పోయినాం వందల మందిని నడుచుకుంటూ పోయినాం వందల మందిని అడ్డుకోవడం వీలవుతుందా అందుకే వందల మంది పోలీసులు వచ్చి పొద్దున్న పని చేసి పంపించారు డిఎస్పీ గారు సింపుల్ గా అట్లా ఉంటే నాకు ఒక్కడికే డీజిల్ కట్ చేయదు ఇప్పుడు చంద్రబాబు నాయుడికి చాలా డీజిల్ ఖర్చు అంతా చేయడానికి నేనే ఎంపీ ఉన్నప్పుడు కూడా నా దగ్గర ఎప్పుడు ఏ పోలీసులు లేరు మొన్న ఎంత పోలీసులు నేను రాత్రి ఇంట్లో పడుకుంటున్నాను మీ దగ్గర పోలీసులు ఎంత కూడా ఇవన్నీ తగ్గాలంటే మీరు ఏం చేస్తారంటే చిన్న చిన్న సినిమాలు చూపించారు ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇంకా పెద్ద సినిమాలు చూపించారు నేను వస్తే ఇవి చేస్తాను అవి చేస్తాను అవి చేస్తానని మీ మీద చూద్దా అన్నా కళ్యాణ దగ్గర పొలం అమ్ముతున్నావా ఎంత పని చేస్తున్నావు నా ఆపొద్దు అమ్మొద్దు మన సురేంద్రాన్ని వస్తాడు కావాలి అవుతాడు వస్తాయి నీళ్ళు వస్తాయి నీ పంటలు కొడతాయని చిన్న చూపిస్తే నువ్వు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నువ్వు మా కాంట్రాక్టర్ కాకపోయి ఉంటే నేను మాట్లాడిండేవాడిని కాదు నువ్వు మా గుంచు కాడు కాకపోయిన కూడా మాట్లాడిండేవాడిని కాదు ఎందుకంటే నీ పొలాలు ఇడే ఇక్కడే ఉన్నాయి ఇక్కడే కొట్టి పెరిగిండవా నువ్వు మా ఎమ్మెల్యే కాకపోయినా మేము మాట్లాడిండేవాడిని కాదు నువ్వే ఇదే కాంట్రాక్టర్ నువ్వు అక్కడ మూడు నెలల్లో ఏప్రిల్ ఏప్రిల్లో స్టార్ట్ చేసి ఆగస్టుకు వేసి భుజాలు దట్టించుకొని వస్తారా ఇవాళ పేపర్లో కూడా చూడండి మా ఎస్సీ ఎస్సీ గారిని కూడా చంద్రబాబు నాయుడు సెబాస్ బాగా చేసినారన్నాడు ఇక్కడ కూడా కళ్యాణ చేయండి మూడు నెలలకు నీళ్ళు ఇచ్చితే నీకు అక్కడ మిషన్లు పనిచేసినప్పుడు నీ చేతులు పనిచేసినప్పుడు ఇక్కడ నీ మిషన్లు పనిచేయవా నీ చేతులు పనిచేయవా పనిచేయడానికి ఏమైనా పడిపోతాయా మిషన్లు ఏమైనా మూలం పడిపోతాయా పని పనిచేయడానికి నీ చేతులు ఏమైనా పడిపోతాయా పనిచేయడానికి నువ్వే చెప్పావు కదా ఎన్ని రోజులు ఇస్తారన్నా ఎన్ని రోజులకి ఇస్తున్నావు అడగాల్సిన మాట అడిగాను చాలా సంస్కారం పెట్టి మాట్లాడినారు మా వాళ్ళు కూడా మాట్లాడగలరు కానీ వద్దని చెప్పాను కానీ మళ్ళీ మీకు సంస్కారం గుర్తొచ్చింది నిన్న మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడారు మాట్లాడండి నిజంగా డబ్బులు చేస్తే మాట్లాడండి నిజంగా మీరు అభివృద్ధి చేస్తే నాకు అభివృద్ధి కావాలా చాలా మంది అన్నారు అన్న నువ్వు అన్ని ముఖ్యమైన విషయాలన్నీ తీసుకొస్తున్నావు ఎలక్షన్లు ఎప్పుడో నాలుగేళ్ళకు ఉంటే ఇలా చేస్తున్నావు పిక్చర్ లాగా అన్నారు నేను అన్నాడు పనులు జరిగితే చాలా అని చెప్తున్నాను ఈవెన్ స్టాంపుల గురించి కూడా నాలుగో సంవత్సరం పెట్టుకుంటే బాగా వస్తుందట వద్దు దేశానికి నష్టం జరుగుతుంది స్టాంపుల్లో వంద రూపాయలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు సున్నా గురించి ప్రపంచంలో ఎవరు సంపాదించలేదు అట్లా వంద రూపాయల స్టాంపు ఏంటి లక్ష రూపాయలు సంపాదించడం ఏంటి అందుకే నా ప్రభుత్వానికి చేరాల్సిన ఖజానాకు చేరాల్సిన డబ్బులు చేయట్లేదని నేను మాట్లాడాను దాని గురించి ఈ ముళ్ళకు కూడా అంతే చివరిలో మాట్లాడితే చాలా బాగుంటుంది నాలుగేళ్ళు ఏం చేస్తామని అడగొచ్చు నేను కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే పని చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని చేస్తూ చేస్తూ ఉన్నాను మద్దం గురించి కూడా అంతే ఇంత పెద్ద శ్రీమంతుడు అని ఆగర్భ శ్రీమంతుడు అనే పదాన్ని తీసేసాను ఓన్లీ శ్రీమంతుడు ఎందుకంటే వాళ్ళ నాయన పెద్ద సౌకర్యం కాదు ఈయనే సంపాదించింది ఆగర్భ శ్రీమంతుడు అంటే ఆ గర్భం నుంచి ఈ గర్భం నుంచి ఈ గర్భానికి డబ్బులు వస్తే అది ఆగర్భ శ్రీమంతుడు ఒకే గర్భంలో నుంచి చూసినప్పుడు అదే ఆగర్భ శ్రీమంతుడు గర్భ శ్రీమంతుడు అంతే ఇవే సంపాదించింది నేను ఇక్కడ జిల్లా అధికారిగా పనిచేసినాను రాష్ట్రాధికారిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ దిగినాను ఎంత ఎవరు ఎవరు నాకు నాతో ఎవరన్నావు ఊర్లో ఉండే వాళ్ళకి లేకపోవచ్చు కానీ ఊర్లో ఉండే నాయకుడు పక్క ఊరికి తెలిస్తే నాకు తెలిసి ఉంటాడు ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో నేను తిరిగి రంగేనే కొలంగలలో తిరిగాను ఎస్ఎస్జీతో తిరిగాను మున్సిపల్ కమిషనర్లకు పనిచేస్తాను అందరి గురించి తెలుసు నాకు ఎందుకంటే చదువుకున్నాం పెద్ద ఉద్యోగం చేశాం సంస్కారంగా బతకాలి సంస్కారంగా బతకాలి బతకాలి కాబట్టి అన్న కూడా చెప్పారు రాజకీయం అంటే ప్రజలకు మేము జరగాల ప్రజలకు ప్రాంతానికి పోతూ ఉంటే దానికి దాంట్లో గర్వం కనపడాలా ఇది జెండా తీసుకుపో ఏ ఇంటికి తీసుకెళ్తావా తీసుకుపో మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినామో చెప్తాము ఏ ఇంటికి తీసుకొత్తావా తీసుకపో మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినామో చెప్తాము మీరేమవుతుంది మీరేం చేస్తారు బ్యాంకు పట్టుకొని సిగ్గు లేకుండా ఇంత పెద్ద బాధని చెప్తావు ఇంత అనుభవం ఉందని చెప్తావు తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వండి వేరే పార్టీలకు ఈ వైఎస్ఆర్ సిపి అసలు నేను వచ్చాడని చెప్తాడు ఏమన్నా ముఖ్యమంత్రి ఎవరన్నా ముఖ్యమంత్రి అట్లా చెప్తారా అసలు నీ పవర్ఫుల్ గవర్నర్ అయితే ఒకవేళ నన్ను కూర్చోబెడితే నేను సాయంత్రానికి రాసిపడేసి ఉండేవాడిని ఇతను పనికిరాడు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి పనికిరాడు మోడీ కావాలంటే గవర్నర్ ఎక్కడైనా రాష్ట్రంలో పెట్టమను మంచిది అట్లా ముఖ్యమంత్రి ఏం చెప్తావు గవణ్యమైన మధ్యానికి సరఫమైన ధరలకు ఇస్తానంటుకో ధరలకు ఇస్తాను ఇట్లా మాకు ముఖ్యమంత్రి చెప్పినాడా కొబ్బర చెప్పినారా నువ్వు ఏం చదువుకున్నావు ఇక్కడికి వచ్చి అంత మోసం చేసావు జనాల్ని సూపర్ సిక్స్ చెప్పావు ఇక్కడికి వచ్చి పెరుగుతున్నావు ఇక్కడే కాదు నేను రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నా ఒకటి రోజుల్లోనే సూపర్ సిక్స్లో ఏం జరిగింది ముఖ్యంగా మహిళలను ఎట్లా మోసం చేశావో చెప్తాం అసలు ఎక్కడికైనా వెళ్తే మాట్లాడుతుంది మాట్లాడుతున్నా మరిత మాట్లాడుతాం చాలా టైప్ ఉంది అసలు చంద్రబాబు నాయుడు గురించి మోసం గురించి ఊడూరులో ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన పని అందరికీ తెలుసు కానీ ఎందుకు చెప్పాలంటే గుర్తు చేయాలా గుర్తు చేయబట్టి వాళ్ళు మర్చిపోతారు మనం అన్ని చేస్తాం ఇప్పుడు నిజంగానే చెప్తున్నా సురేంద్రబాబు గారు కానీ గౌరవనీయులు కళ్యాణ దుర్గం ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ నాయకులు కానీ నేను అనుకుంటున్నాను ఈ రోజు మీరు వేసిన ఉంటే నేను నడవాలనుకుంటున్నా ఏ రోడ్డు మీద నడుపుస్తు నడుపుతాను ఏ రోడ్డు మీద నడుపుస్తున్నారో నడిపిస్తుంది అన్న చెప్పినారు ఎంత కష్టపడి శ్రీరామరెడ్డి వాటర్ సాగర్ నీళ్లు తీసుకొచ్చినామని మీరు ఎన్ని నెలలు ఆపినారో చూడండి ఎన్ని నెలలు రాకుండా చేసినారో చూడండి తర్వాత నేను అనుకుంటున్నానప్ప మీరు వేసిన బోర్లో నీళ్లు తాగుదాం అనుకుంటున్నా ఏ ఊర్లో మీరు బోర్లు వేసారో నీళ్ళు కదా అనుకుంటున్నాను నేను వచ్చి రండి ఎమ్మెల్యే గారు మీరన్నా రండి లేదంటే మీ బ్యాంకులు రండి ఏంది మాట్లాడేది మీరు ఏం మాట్లాడతారు అందువల్ల చూసుకునుకోండి మా వాళ్ళకైతే ఖచ్చితంగా పదే పదే మనం మాట్లాడినప్పుడు చెప్పారు మాకు మాట్లాడవచ్చు కానీ ఒప్పుకోరు మా నాయకులు ఒప్పుకోరు సంస్కారంగా మాట్లాడాలనుకుంటే అది మంచి పద్ధతి అన్న మొన్న ఒకరోజు సంస్కారం తప్పినా నేను సంస్కారంగా మాట్లాడేవాళ్ళు ఈ ప్రాంతం శాంతియుతంగా ఉంది ఇబ్బందులు లేవు ఎవడ ఎవడద్దావా పోతుంటే అడ్డుకునే శక్తి ఉందా ఎవరికన్నా అడ్డుకుంటారా మేము ఎప్పుడైనా ఎవరన్నా అడ్డుకున్నావా మీ ఇష్టం వచ్చినట్టు మీరు లేదు మా ఇష్టం వచ్చినట్టు మేము పోతాం మీరు చెప్పాలనుకుంటే మీరు చెప్పండి మేము చెప్పాలనుకుంటే మేము చెప్తాం జనాలు నిర్ణయించుకుంటారు ఇంకా నాలుగేళ్ళు ఉంది ఒకటైతే నిజం ఏ అభివృద్ధికి అడ్డుకునే పరిస్థితి లేదు మేము అడ్డుకోము వైఎస్ఆర్సీసీ పార్టీ తరఫున మాకు అలాంటిది లేదు అగ్గిపుల్ల కూడా అడ్డమేయం మీరు పోతుంటే మళ్ళీ మీరు అగ్గిపుల్ల అంటే నేను దాటిపోయేటప్పుడు అది అడ్డుకుంటుందేమో ప్లాంట్ కలిపితేమో పంచ కలిపితుందేమో మీరు మా అగ్గిపుల్ల కూడా అడ్డమేయం మీరు చేయని ఎంత అభివృద్ధి ఆ అవినీతిని అయితే మాత్రం ఓడ్చుకోలే లేదు మీరు సునాజుడు సంపాదిస్తే రెబ్బిఆర్ కూడా ఇవ్వచ్చు బీహార్ ఎలక్షన్ చేయొచ్చు ఇదే డబ్బులతో ఏంటి వంద రూపాయలతో లక్ష అండి ఇంకా అన్నిటికెంత ఘోరమైంది ఏంటంటే అన్ని కళ్యాణ బారులే ఎక్కడ చూసినా కానీ కూడా కళ్యాణ్ బారు కళ్యాణ్ బారు కళ్యాణ్ బారు ఎక్కడ చూసినా కూడా ఎలా ఎప్పుడు మేము చిన్నప్పుడు సినిమాలు చూస్తే మళ్ళీ అసెంబ్లీ రౌడీ సినిమాలో భాషా కూల్ డ్రింక్ భాషా పండ్స్ అప్ అని చెప్పిన నేను మళ్ళీ అదే దాని మీద మీరు పది రూపాయలు చేసి తింటున్నారు చూడండి ఎంత ఘోరమైంది మున్సిపాలిటీ పది నుంచి ముప్పై రూపాయలు కొన్ని కొన్ని బ్రాండ్స్ నేను కనుక్కున్నా నేను నాకు ఐడియా ఉంది కొన్ని బ్రాండ్స్ మీద రూపాయలు కొన్ని బ్రాండ్స్ మీద రూపాయలు ఇంత డబ్బు తీసుకొస్తుంటే ఆ దేశం అంత తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎలక్షన్ చేయొచ్చు ఈ మందు మీదనే స్టాంప్ బీఆర్ ఎలక్షన్ చేయొచ్చు ఏంది ఆ కళ్యాణ ఎలక్షన్ ఏం పెద్ద గొప్పది అది దాని స్థాయి అంతా నువ్వు చుట్టే సునాలకి నువ్వు సంపాదించే ముప్పై రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద చేస్తే ఎన్ని నేను లెక్కలేస్తేనే నేను చెప్పాను ఊరు పేర్లు వీధుల పేర్లు అమ్ముతున్న వ్యక్తుల పేర్లు కులాల వాళ్ళ కులాల పేర్లు కూడా చెప్తాను నేను రెండు వందల తొంభై ఆరు మంది నిష్టి ఉందని చెప్పినాను మున్సిపాలిటీ కాకుండానే అదైతే మిగతా ఎంత ఉంటుందో చూడండి అందువల్ల మీరు గుర్తు పెట్టుకోండి ఏదో పాపం పేదలు కష్టపడి వచ్చి ఉంటారు మీరే చెప్పారు వాళ్ళకి మంచి కిక్ ఇవ్వాలని ఇవ్వండి కానీ మీరు సంపాదించింది దరిద్రం మీరు వాళ్ళ మీద సంపాదించి అంతేకాడే యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి పోతూ ఉంటే వీళ్ళని చూసుకోండి సూపర్ సిక్స్ ఏది ఏ స్థాయిలో నడిచింది అనేది జనాలకు తెలుసు ఏ ఇంటికి పోయినా చెప్తారు ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాల్సిందే పార్టీ ప్రకటించిన రోజులే కాదు మనం అది పెట్టుకుందాం ఎప్పుడు ఊరిలో పోయినా ఇస్తూ ఉన్నాం జగన్ అన్న వస్తే ఏం చేసినాడు వీళ్ళు వచ్చినాక ఏం చేస్తున్నారు అని ఇస్తూనే ఉన్నాం నాలుగు సంవత్సరాలు ఇస్తూనే ఉన్నాం దీన్ని ఆపేది లేదు చెప్తూనే ఉండాలి అప్పుడే అలా గుర్తొస్తుంది తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం వీధుల్లోకి వెళ్ళి కొన్ని ఇళ్ళకి వెళ్ళే చూద్దాం ఇప్పుడు మనల్ని ఉద్దేశించి అన్నా